గుంటూరు మేయర్ పదవికి కావటి శివనాగ మనోహర్ నాయుడు శనివారం రాజీనామా చేశారు. గతంలో ఏ మేయర్ కు జరిగిన అవమానం తనకు జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. మేయర్ పీఠంకి ఇవ్వాల్సిన విలువ కూడా ఇవ్వటం లేదని అన్నారు. మేయర్ ఛాంబర్ కి తాళం వేసి అవమానపరుస్తున్నారని చెప్పారు. ఛాంబర్ లో అటెండర్ లేకుండా చేశారని, చివరికి కారు డ్రైవర్ బిల్ల బంట్రోతులు కూడా తొలగించడం జరిగిందని చెప్పారు. గుంటూరు సంపత్ నగర్ లోని మేయర్ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మనోహర్ నాయుడు మాట్లాడారు. తాను రాజీనామా చేయడానికి గల కారణాలను వివరించారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తుందని, వైసీపీ ప్రజా ప్రతినిధుల్ని అణచివేయాలని, అధికారుల్ని అడ్డుపెట్టుకుని కూటమి ప్రభుత్వం వేధింపులకి పాల్పడుతుందని మండిపడ్డారు. తన రాజీనామా లేఖను కలెక్టర్కి పంపిస్తున్నట్లు పేర్కొన్నారు. అభివృద్ధి పేరుతో పీవీకే నాయుడు కూరగాయల మార్కెట్ పేరు మార్చాలని చూసినా, అలాగనే వ్యాపారాల షాపుల కేటాయింపు విషయంలో ఏదైనా అన్యాయం జరిగితే వారి పక్షాన రోడ్డు ఎక్కుతానని స్పష్టం చేశారు. ప్రభుత్వ పెద్దల సహకారంతోనే నగర్ కమిషనర్ పోలీస్ శ్రీనివాసులు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని ఈ సందర్భంగా తెలిపారు.
ఎంతోమంది మేయర్లు చేశారు, ఎన్నో రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చినాయి, అధికారం కోల్పోయారు. కానీ ఈ విధమైనటువంటి అవమానం, ఈ విధమైనటువంటి పరాభవం గుంటూరు మున్సిపాలిటీ ఏర్పడిన దగ్గర నుంచి కానీ, లేదా కార్పొరేషన్ అయిన తర్వాత నుంచి కానీ, లేకపోతే నాకు తెలిసి సాక్షాత్తు ఈ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ విధమైనటువంటి అవమానం ఏ ఒక్క మేయర్కి కూడా ఉండదు అనేటటువంటి మాట ఇది వాస్తవం, ఇది అక్షర సత్యం అని చెప్పి చెప్తా ఉన్నా. ఎందుకంటే సాక్షాత్తు 17వ తారీఖున అంటే ఎల్లుండు సోమవారం మధ్యాహ్నం 3 గంటలకి కౌన్సిల్ సమావేశం హాలు నందు స్టాండింగ్ కమిటీ సమావేశం అని చెప్పేసి నాకు ఎజెండా నిన్న సాయంత్రం 7:30కు పంపించారు. అంటే ఈరోజు శనివారం, రేపు వర్కింగ్ డే కాదు ఆదివారం, ఇంక ఎల్లుండు సమావేశం. ఈ సభ నిర్వహించవలసినటువంటి బాధ్యత ఈ సభకి చైర్మన్ స్థానంలో ఉన్నటువంటి మేయర్. ఆ మేయర్ ఎవరు? నేను. ఆ మేయరే ఈ స్థాయి సంఘ సమావేశానికి అధ్యక్షుడు, చైర్మన్. చట్టం ఏం చెబుతా ఉంది? ఏదైనా సమావేశం పెట్టాలి అనుకున్నప్పుడు ఆ సమావేశం యొక్క సమయము, ఆ సమావేశం యొక్క తేదీ, ఆ సమావేశం నిర్వహించేటువంటి ప్రదేశం మేయరు చైర్మన్ నిర్వహించేటువంటి వెసులుబాటు ఉంది అని చెప్పేసి చట్టములో పూర్తిగా ఉన్నది. కానీ ఇవన్నీ తుంగలో తొక్కి కనీసం స్టాండింగ్ కమిటీ మీటింగ్ పెడదాము అనేటువంటి ఆలోచన నాతో ఎవరూ చేయలే.
ఇన్ని పరాభవాలు భవిష్యత్తులో ఏ మేయర్కి కూడా రాకూడదు. తప్పకుండా నగర ప్రజలు దీన్ని గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చెప్పా కదా, ఇప్పుడు మళ్ళీ చెబుతున్నా, మున్సిపల్ కార్పొరేషన్ ఎంప్లాయీ కొడుకు ఈరోజు మేయర్ అయ్యాడంటే ఆ భగవంతుడి సాక్షిగా, ఆ పైన భగవంతుడి సాక్షిగా చెప్తా ఉన్నా, మా జగనన్న సాక్షిగా చెప్తా ఉన్నా. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు గురి చేసినా నేను మా జగనన్న వదిలిపెట్టే పరిస్థితే లేదు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతాను. ఈరోజు చెబుతా ఉన్నా, ఇన్ని ఎందుకంటే నాకు కూడా ఆత్మస్థైర్యం కోల్పోయింది. ఇక ఈ అవమానాలు, ఈ నిందలు, ఈ యొక్క పరాభవాలు ఎదుర్కొనేటువంటి శక్తి నాకు కూడా లేదు. ఈరోజు నేను ఏదైతే నేను అనుకుంటా ఉన్నానో, నా మేయర్ పదవికి ఈరోజు నేను రిజైన్ చేయబోతా ఉన్నాను. నేను కలెక్టర్ గారికి ఇప్పుడే లెటర్ కూడా పంపిస్తా ఉన్నాను. ఇన్ని అవమానాలు చరిత్రలో ఏ మేయరు, ఏ చైర్మన్ కూడా చవి చూడలేదు, భవిష్యత్తులో కూడా చూడకూడదని చెప్పేసి నేను కోరుకుంటాను. ఎందుకంటే ఇది